ఇటీవల కాలంలో రాష్ట్రంలో పరిస్థితులు అత్యంత దయనీయంగా మారాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చట్టాన్ని పరిరక్షించాల్సిన వారే సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అన్యాయం చేయడానికి కూడా వెనకాడడం లేదని ఆరోపించారు. మరికొద్ది రోజుల్లో భాగ్యనగర్ టీఎన్జీఓ గచ్చిబౌలి మొదలైన ప్రభుత్వ వ్యతిరేకత లేదా ఉద్యమంను కట్టడి చేస్తేనే సార్థకత అని అంటున్నారు. తెలిసిన వివరాల ప్రకారం రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి పరిధిలోని సర్వే నెంబర్ ముప్పై ఆరులో కేటాయించిన భూమిలో పద్దెనిమిది ఎకరాలను ప్రైవేటు వ్యక్తికి తాజాగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని భాగ్యనగర్ టీఎన్జీఓస్ గచ్చిబౌలి సొసైటీ సభ్యులు స్పష్టం చేశారు. తమకు న్యాయం జరిగేదాకా న్యాయ పోరాటానికి కూడా సిద్ధమేనని వారు పేర్కొన్నారు. ప్రైవేట్ వ్యక్తికి హైకోర్టు స్టే ఉత్తర్వులకు వ్యతిరేకంగా జారీ చేసిన కలెక్టర్ ఆదేశాల నేపథ్యంలో ఉద్యోగ వర్గాలలో ఆందోళన నెలకొంది. ఈ పరిణామాల క్రమంలో గత మూడు వారాలుగా వారు నిరసన దీక్షకు పూనుకున్నారు. ఎన్ని త్యాగాలకైనా సిద్ధమేనని, మా భూమిని కాపాడుకుంటామని సొసైటీ సభ్యులు ప్రకటించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు హృదయపూర్వక హృషి టీవీ నైన్ ప్రతినిధితో నిరాహార దీక్ష శిబిరం వద్ద మాట్లాడారు. తక్షణమే నర్సింగరావుకు కేటాయించిన పద్దెనిమిది ఎకరాల ఉత్తర్వులను రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పాలనాపరమైన పత్రులను కూడా తక్షణమే ఇవ్వాలని కోరారు. ఈ విషయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి కూడా జోక్యం చేసుకోవాలని వారు కోరారు. యుద్ధ ప్రాతిపదికన ఈ భూమిని పూర్తి స్థాయిలో తమకు స్వాధీనం చేయాలని మరియు అవసరమైతే క్షేత్రస్థాయి పర్యటన కూడా రావాలని కలెక్టర్ను కోరారు.
ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు సప్లై చేయకండి.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండల పరిధిలోని గోపన్పల్లిలో ఉన్నాము. సర్వే నెంబర్ ముప్పై ఆరులో ప్రత్యేకించి ఇక్కడ మనం భాగ్యనగర్ గచ్చిబౌలి టీఎన్జిఓ సొసైటీ స్థలంలో ఉన్నాము. ఇక్కడ ఒక పద్దెనిమిది ఎకరాలకు సంబంధించిన డిస్ప్యూట్ అనేది వేరే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేయడం కావచ్చు, రీజన్స్ ఏదైనా ఉండొచ్చు. తెలంగాణ రాష్ట్ర ఎన్జిఓలలో ముఖ్యంగా ఉద్యోగ వర్గాల్లో చాలా బలమైన ఆందోళన నెలకొంది. ఇది గత ఇరవై రోజులుగా ఇక్కడ నాన్ స్టాప్గా నిరవధిక దీక్షను చేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో దీని వెనుక కుట్రకోణం ఉందా, లేకపోతే వీళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందా, అసలు ఎక్కడ జరిగిందనే విషయం ఇక్కడ వీళ్ళనే ఉద్యోగ వర్గాలనే అడిగే ప్రయత్నం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి అసలు ఈ డిస్ప్యూట్?
ఇది పంతొమ్మిది వందల తొంభైలో చెన్నారెడ్డి గారు ఫస్ట్ ఆహ్వానించారు ఎన్జిఓస్ అందరినీ. ఆ నుంచి ఎన్జిఓస్ కాలనీస్ డెవలప్గా బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్ కావాలని ఎన్జిఓస్కు కొంత ఎన్జిఓ కాలనీలో కేటాయించారు కాబట్టి ఆ ఏరియా డెవలప్ అయింది. ఈ ఏరియా కూడా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుందని ల్యాండ్ అలాట్ అలాట్ చేస్తామని ఫస్ట్ చెన్నారెడ్డి క్యాబినెట్లో అనుకున్నారు. తర్వాత దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారు. మాకు గవర్నమెంట్ మీద మాకు ఎట్లా నమ్మకం కలుగుతుందంటే, a G O issued by the government ఈ stand for the sanctity. People మనస్తత్వాన్ని చూరగొని గవర్నమెంట్ అన్ని ఆలోచన చేసి ఒక జీవో ఇస్తుంది. ఆ జీవో ఇచ్చిన దాన్ని తెలంగాణ వాళ్ళకి ఇచ్చారు, ఏపీ ఎన్జిఓస్కి ఇచ్చారు, హైకోర్టుకి ఇచ్చారు, టీ ఇట్లా అంద అంద సెక్రటరియట్ వాళ్ళకి ఇచ్చారు.
హైకోర్టు
సెక్రటరియట్ వాళ్ళ దాంట్లో వాళ్ళ లోపల అంతర్గత ఏమీ లేకుండింది కాబట్టి వాళ్ళు పంచుకున్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. As on day as on today they are enjoying very much their plots. Even high court వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, టీఎన్జిఓస్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మా ప్లాట్లో స్టేట్ బైఫర్కేట్ అయినప్పుడు, స్టేట్ బైఫర్కేట్ కాకముందు ఏంటంటే లిస్ట్ ఇచ్చిండ్రు. స్టేట్ బైఫర్కేట్ అవుతున్నప్పుడు పాత ఎన్జిఓ వర్గం ఏం చేసిందంటే లిస్ట్ ఇవ్వమని చెప్పిండ్రు. ఆ లిస్ట్ ఇచ్చేది వాళ్ళు రెండు వేల పద్నాలుగు దాకా ఇవ్వలేదు. హైకోర్టులో కేసు వేశారు దానికి. ఆ దాని తర్వాత గవర్నమెంట్ ఏమన్నదంటే ఈ మెమో మెమో ఇచ్చి దాన్ని ఆపేసింది. ఈ ఆపేసిన ల్యాండ్లో ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఏపీ ఎన్జిఓస్లో ఇక్కడ పనిచేసే వాళ్ళకే ఇద్దామని కొత్త డెసిషన్ చేసి N G O association A P N G Os bifurcate అయిపోయి అమరావతి వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఇక్కడ కొత్తగా టీ భాగ్యనగర్ బీటీ ఎన్జిఓస్ అన్ని స్టార్ట్ చేసుకొని కొత్త నామకరణం చేసుకొని స్టార్ట్ చేశాం. ఆ నామకరణం చేసిన స్టాండ్కు మేమందరం B T N G Os, we are the part and parcel of the director office of the stay Telangana state. మాకు ల్యాండ్ కావాలి మేము అడుగుతా ఉన్నాం అప్పటి నుండి. ఏ ఏ ల్యాండ్ ఏపీ ఎన్జిఓస్కి ఇచ్చింది, నామకరణం చేంజ్ చేసుకున్నాం కాబట్టి నేమ్ చేంజ్ నామిన్క్లేచర్ చేంజ్ చేసుకున్నాం, మాకు ఈ ప్లాట్లు ఇవ్వండి అని చెప్పినాం. ఆ మెమో ఎత్తేసి మాకు ప్లాట్లు ఇస్తే అసైన్మెంట్ చేస్తే ఈ ల్యాండ్ ఇట్లుండేది కాకపోయేది, ఎప్పుడో కట్టేది మనం. నేను రిటైర్ అయ్యాను రెండు వేల పదిహేనులో రిటైర్ అయ్యాను. నా అమౌంట్ అంతా బ్యాంక్లో అట్లే పెట్టాను ఇల్లు గురించి కట్టుకున్నామని. ఇంతవరకు నేను కట్టలేకపోతున్నాను. మా పిల్లోడు ఇక్కడ పక్కనే సాఫ్ట్వేర్లో పనిచేస్తారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళి రావాలి, మల్కాజ్గిరి నుండి రావాలి, మూడు గంటల జర్నీ అవుతుంది. ఈ ఏరియా డెవలప్ అయింది కాబట్టి ఏపీ ఎన్జిఓస్లో ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసినాం కాబట్టి గవర్నమెంట్ ఒక రికగ్నిషన్గా ఇచ్చింది కాబట్టి దాన్ని జియో శాంక్టిటీని నిలబెట్టుకోవాలని మేము గవర్నమెంట్ ప్రార్థిస్తూ ప్రజెంట్ గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఎంప్లాయీస్కి అందరికీ న్యాయం చేయాలని, ఈ ఇప్పుడున్న ఈ ల్యాండ్ ఎవరికైతే అసైన్ చేసిండ్రో ఆ ల్యాండ్ తిరిగి మా బీటీ ఎన్జిఓస్కి ఇచ్చేసేసి వీళ్ళందరికీ న్యాయం చేసి సీనియర్ సిటిజన్స్ ఆఫ్ the స్టేట్ను కాపాడాలని, గవర్నమెంట్ శాంక్టిటీ జీవోస్ను నిలబెట్టుకోవాలని, governance run by the G Os only, not by the persons. ఆ పర్సన్ వచ్చి జీ జీవో ఇచ్చిన దాని మీద ఆర్డర్ మీద హైకోర్టులో నడుస్తుంది, సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఏదో ఒక మేము అడ్డు పెట్టేసి మీరు ఆటంకాలు క్రియేట్ చేయకుండా మా భూమి మాకు ఇవ్వాలని మేము టీవీ నైన్ ద్వారా వేడుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఎయిటీన్ ఎకర్స్ డిస్ప్యూట్ దీనికి
లేలే, మాకు ఇచ్చిన ల్యాండ్ ఏదైతే జీవో ప్రకారంలో ఎంత ఉంది, one ninety two one ninety acres ఉంది మాకు. మొత్తం ఈ ల్యాండ్ మొత్తం అందరికి కేటాయించింది నాలుగు వందల తొంభై ఎకరాలు. నాలుగు వందల తొంభై ఎకరాల్లో హైకోర్టుకు యాభై ఎకరాలు, టీఎన్జిఓస్కు వన్ థర్టీ టూ ఎకర్స్, ఏపీఎన్జిఓస్కు వన్ నైంటీ ఎకర్స్, ఇట్లా అందరికి ఇచ్చారు. ఈవెన్ గవర్నెన్స్ కాని వాళ్ళకి, జర్నలిస్ట్ వాళ్ళకు అట్లా ఉంటుంది మీరు ఇచ్చిండ్రు. మేమేం పాపం చేశామని గవర్నమెంట్కు థర్టీ సర్వీస్ చేసినాము, సర్వీస్ చేసిన అమౌంట్తోనే మా ఇల్లు కట్టుకుంటా అంటున్నాం.
థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసినాం. Thirty five years service.
దాన్ని కూడా సానుకూలించకపోతే ప్రభుత్వం దేని గురించి? ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి ప్రతి ప్రజల మన్ననను కొన్నది కాబట్టి గవర్నెన్స్ నడపగలుగుతుంది. ఈ ఏదైనా ఉద్యమం కానీ ఏదైనా ఆసా ఆసనం కానీ చిలికి చిలికి పెద్దదవుతుంది. కాబట్టి ఇటువంటి దాంట్లోకి పోకుండా మా ఎన్జిఓస్ అందరికీ న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రజెంట్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ను, ఈవెన్ కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మేము వేడుకుంటున్నాము. మాకు సపోర్ట్గా ఉండాలని ఎన్జిఓస్కు.
మీరు మాట్లాడండి,
మాట్లాడండి మాట్లాడండి సార్.
చెప్పండి.
పేరు చెప్పాలా లేక డైరెక్ట్?
మీ పేరు?
నా పేరు Rajeswara Rao, Bhagyanagar T N G Os Gachibowli housing society vice president. దాదాపు మేము ఇరవై రోజుల నుండి ఈ నిరసన దీక్షలు చేపట్టాము. థర్టీ సిక్స్ సర్వే నంబర్లో పద్దెనిమిది ఎకరాలు హెచ్ఏఎల్ హౌసింగ్ సొసైటీకి ఇచ్చారని తెలిసింది. వారు రాత్రికి రాత్రి కంటైనర్లు తెచ్చి ఇక్కడ పనులు మొదలుపెట్టారు. తీరా మేము అడిగితే వాళ్ళకు కోర్టు ఇంటరిమ్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు చేస్తారు. సరేనండి, మా గౌరవ న్యాయస్థానం మీద కూడా పూర్తి విశ్వాసం ఉన్నది. ఎందుకంటే మాకు మాకు కూడా ప్రభుత్వమే కేటాయించిన భూమి ఇది, ప్రభుత్వ ఉద్యోగస్తులు కాబట్టి మాకు కేటాయించింది. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని మరియు కోర్టును కూడా, గౌరవ కోర్టును కూడా, న్యాయస్థానాన్ని మేము కోరుకుంటున్నాము. మా పైన వివక్ష చూపకుండా మా ప్రార్థనను కూడా మీరు స్వీకరించి మాకు తగు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. మాకు ప్రగాఢ విశ్వాసం ఉన్నది. ఒక ఎంప్లాయీకి కావాల్సింది ఒక ఇల్లు మాత్రమే. గత ముప్పై సంవత్సరాలుగా వేచి చూస్తున్న మా భూమిని మా కాకుండా వేరే వాళ్ళకు ఇస్తున్నారు. ఇది చాలా అన్యాయము, ఇది గౌరవప్రదంగా ఉండదు. మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. మా భూమి మాకు కేటాయించేంత వరకు, బీటీఎన్జిఎస్ హౌసింగ్ సొసైటీకి కేటాయించేంత వరకు మా ఉద్యమం ఆగదని మేము మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాం. Thank you.
ధన్యవాదాలు.
సార్ మాట్లాడుతారా?
మీ పేరు చెప్పండి.
నేను నేను విష్ణు కుమార్, రిటైర్డ్ ఎంప్లాయీని పిఓ నుంచి. I'm retired two fifteen two thousand ఫిఫ్టీన్లో రిటైర్ అయ్యి టెన్ ఇయర్స్ మేము వే వెయిట్ చూస్తున్నామండి. ఎప్పుడు ల్యాండ్ వస్తుందో కట్టుకోవాలి, ఎవరికైనా ఒక ఇల్లు కట్టుకోవాలి. After putting in thirty thirty five years service, almost all all are senior citizens అండి. సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళేనండి. ఇంకెప్పుడు అండి మీరు చచ్చిపోయిన తర్వాత చూసుకోవాలా? ఓ, కోపం వస్తుంది ఒక్కసారి, మాట్లాడకూడదు కానీ అది బీటీఎన్ ట్రై చేస్తుంది. ఎంతో గత ప్రభుత్వం ఏమైంది, నాంచేసింది, అది నాంచి నాంచి ఇవ్వకపోయింది. అట్లీస్ట్ మేము కాంగ్రెస్ రా- రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఈ డైనమిక్ సీఎం, ఇప్పుడు డైనమిక్ సీఎం, ఆయనకి అన్ని గ్రౌండ్ రియాలిటీ తెలుసు. కా దయచేసి keeping in you of humanitarian grounds at least keep అన్ని పక్కకు పెట్టండి. సెవెంటీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు, thirty thirty five years service చేసిన వాళ్ళు ఒక చిన్న ఇల్లు ఆ, కోరుకోవడం అది ఆ, ఇది కాదు కదా, గుంతమ్మ కోరికలు కాదు కదా. అది ఇది మొదలిచ్చిన ల్యాండ్, ఇప్పుడే తెచ్చింది కాదు అది. ముప్పై ఏళ్ళ దాని మొదలిచ్చిన ల్యాండ్ సార్. ఇప్పుడు పెరిగిండొచ్చు, పెరిగిందని తీసుకుంటారు. ఒకసారి గిఫ్ట్ ఇస్తే గిఫ్ట్ తీసుకుంటారు ఎవరన్నా? వాపస్ మీ ఇంటికి ఎవరన్నా ఇస్తే భోజనం పెడితే భోజనం పెట్టమంటే ఎవరన్నా? అరే గవర్నమెంట్ అది ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద బతకాలి. సారీ రేవంత్ రెడ్డి గారు, మీ we are requesting you, మీరు అట్లీస్ట్ అర్థం చేసుకుంటారని నేను అనుకునే డైనమిక్ లీడర్షిప్ ఉంది, మేము అబ్జర్వ్ చేస్తున్నాం మీ leadership. We are very fortunate to get you and try to settle as early as possible. ఎంత తొందర చేస్తే మీకు ఆశీస్సులు ఉంటాయి, మా అందరి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి సార్. మీ మీరు ఇంకా పొలిటికల్ క్యారియర్ ఎంతో కొనసాగాలి మీరు. సో తొందరగా మీ we are once once again we are requesting at least keep అన్ని పక్కకు పెట్టండి, కీప్ అసైడ్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద. ఇది న్యాయ న్యాయబద్ధమైనది, ఏదో మేము అడగట్లే కదా, ఆల్రెడీ ఇచ్చింది. So kindly restore it to the B T N G Os one forty two acres.
Okay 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 ధన్యవాదాలు.
Right, thank you once more again. I request the government take a positive decision in this direction.
Okay, ధన్యవాదాలు సార్. చెప్తాను.
సార్ నమస్తే అండి, నా పేరు ప్రభాకర్ రెడ్డి. నేను టూ థౌజండ్ నైన్లో రిటైర్ అయ్యాను డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో. ఇప్పుడు మాకు ఇది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే అలాట్ అయ్యి ఉంది సార్ ఈ ల్యాండ్. అది ఏపీఎన్జిఓస్ ఉన్నప్పుడే మా దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, సమృద్ధిగా కట్టించుకున్నారు, కావాల్సినంత డబ్బు కట్టాం, రసీదులు తీసుకున్నాం, ఇప్పటికే ఉన్నాయి. ప్రభుత్వం ఆ రోజు అలాట్ చేసేసింది ల్యాండ్. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాట్ అయిన ల్యాండ్ ఇది. ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే అలాట్ అయింది. అలాంటప్పుడు ఇప్పుడు మళ్ళా దాన్ని వెనకంజ వేయాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వానికి ఎలాంటి హాని తలపెట్టాలని మేము అనుకోవటం లేదు. ప్రభుత్వం మా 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 అందరిది, ప్రభుత్వం మా అందరిది. మా ముఖ్యమంత్రి మాకు కావాల్సిన వాడే, ఆయన దయామయుడు, ఆయన హృదయం చాలా గొప్పదని మాకు తెలిసింది. ఆయన ఆలోచించి దీని మీద ఆగస్టు పదిహేనులోగా ఏదో ఒక నిర్ణయం తీసుకోమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. చెప్తాను, మాట్లాడతారా? చెప్పండి మేడం.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చారు సార్ ల్యాండ్ మాకు. అప్పటి నుంచి మేము గవర్నమెంట్ సర్వీస్ ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసాం మేము. గవర్నమెంట్ అంటేనే, ఎన్జిఓస్ అంటేనే గవర్నమెంట్, ఎన్జిఓస్ లేనిదే గవర్నమెంటే లేదు, అవునా కదా? అందుకని మా మా ల్యాండ్స్ మాకు ఇప్పించి ఇప్పుడు మేము రిటైర్ అయిపోయి పదిహేను సంవత్సరాలు అయింది సార్, నడవలేకపోతున్నాను. రోజు రెండు వేల రూపాయలు క్యాబ్ పెట్టుకుని వస్తున్నాం. ఫైనల్గా ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారి కోరిక మా కోరిక నెరవేరుస్తారని వస్తున్నాం.
ఇప్పుడు ఈ డిస్ప్యూట్ ఏంది మరి? ఇక్కడ దీక్ష ఏంది?
దీక్ష మేమే చేస్తున్నాం సార్, అందరూ రిటైర్డ్ ఎంప్లాయీస్. ఇప్పుడు ఆల్రెడీ
అట్లా అని కాదు, కబ్జా జరిగిందనా లేకపోతే అలాట్మెంట్ చేయాలని?
కబ్జా జరిగి కబ్జా ఎలా కబ్జా జరిగిపోతుంది ఓ పక్క, మా అలాట్మెంట్ మాకు అర్జెంటుగా ఇవ్వాలి.
రెండు.
రెండు, ఎందుకంటే ఇప్పుడు ఇవ్వకపోతే ఇంకెప్పుడు సార్? ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఎకరాలు వాడు కబ్జా చేస్తాడు, ఎవరో ఏంటో ఎవరికీ తెలియదు. గవర్నమెంట్ నుంచి కూడా ఏమీ రెస్పాన్స్ లేదు. ఒక కలెక్టర్ పర్మిషన్ ఇవ్వడు, రెవెన్యూ మినిస్టర్ పర్మిషన్ ఇవ్వరు. ఎట్లా సార్ ఇలా ఉంటే ఇంకెన్నాళ్ళు బతుకుతాం మేము?
ఇప్పటికే లాస్ట్ వీక్ ఒక ఎంప్లాయీ చనిపోయారు. రిటైర్మెంట్ ఎంప్లాయీస్లో ఒక అతను చనిపోయారు, గురునాథ్ సింగ్ అని ఒక ఎంప్లాయీ. ఎందుకు సార్ ఇలాగా సగం మంది ఈ గ- కోరిక నెరవేరలేదని నెరవేరలేదని కూడా చనిపోతున్నారు. ఇప్పటికే మా డిపార్ట్మెంట్లో ముగ్గురు చనిపోయారు. ఇలాగా ఇలా అయితే ఇంకెన్ని రోజులు సార్, మేము ఎంతకాలం బతుకుతాం చెప్పండి. అందుకని ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి వారి సోదరిలాగా భా బ్రదర్స్ లాగా భావించి మా కోరికలు నెరవేర్చి మా ల్యాండ్ మాకు ఇప్పిస్తే ఒక ఎన్జిఓస్ కాలనీ వనస్థలిపురంలా తయారవుతుంది. అంత ఎన్జిఓస్ కాలనీ తయారైందంటే రెవెన్యూ అంతా గవర్నమెంట్గా వస్తుంది కదా. ఆ, ఇంతమంది నాలుగు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నామంటే ఈ నాలుగు వేల మంది కరెంటు బిల్స్, వాటర్ బిల్స్, మరి ట్యాక్సులు ఇవన్నీ గవర్నమెంట్కి ఇన్కమే కదా సార్. అందుకని ఎంత తొందరగా గవర్నమెంట్ ఇస్తే మాకు గవర్నమెంట్కి బెనిఫిట్ అవుతుంది, మాకు బెనిఫిట్ అవుతుంది. సో ఎంత తొందరగా ఆగస్ట్ పదిహేను లోపున మా ఫైల్ మీద సంతకం చేసి రేవంత్ రెడ్డి గారు ఒక బ్రదర్గా మా బ్రదర్గా కోరిక నెరవేరుస్తారని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం. గోపన్పల్లిలోని సర్వే నెంబర్ ముప్పై ఆరు.